ఒక వర్తకుడు తన వర్తకం పెరగాలని, లాభాలు పెరగాలని కోరుకుంటాడు. ఈ రోజుల్లో ఒక నిరుద్యోగి ఉద్యోగం కావాలని కోరుతాడు. రాతి ముందో రప్ప ముందో నిలబడి ఒక ఆడపిల్ల తల్లి కూతురికి పెళ్లి సంబంధం కావాలని కోరుతుంది. మగపిల్లాడి తల్లి కొడుక్కి ఎక్కువెక్కువ కట్నముగా లాంఛనాలు రావాలని కోరుకుంటుంది. అద్దె ఇళ్లలో పాట్లు పడేవాళ్ళు ఎప్పటికైనా ఒక సొంత ఇల్లు కట్టుకోవాలని కోరుకుంటారు. ఒక దీర్ఘరోగి రోగం కుదిరితే మొక్కుబళ్ళు చెల్లిస్తారని మొక్కుకుంటాడు. ఒక ఉద్యోగి ప్రమోషన్ రావాలని కోరుకుంటాడు. ఈ రకంగా ధనిక వర్గంలో గాని పేద వర్గంలో గాని ఎవరి అవసరాల కోసం వాళ్ళు కోరుకునేటటువంటి కోరికల్లో దేవుడు ఉంటాడు తప్ప దేవుడు ఉన్నాడో లేడో అనే సంగతి వారికి తెలియదు. అయినా కూడా కోరుకుంటూనే ఉంటారు. ఎందుకంటే ఒక అదృశ్య శక్తిగా దేవుణ్ణి మనం పెట్టేశాం కాబట్టి ఆ కనిపించిన శక్తి మీద మనకు తెలియకునే చిన్నప్పటి నుంచి ఒక నమ్మకం, విశ్వాసం ఏర్పడుతుంది. కాబట్టి వారిని అంటే ఆ దేవుణ్ణి మనం కోరుకునేది కూడా లౌకిక విషయాల కోసమే కానీ అయ్యా నాకు స్వర్గం కావాలి, స్వర్గం కావాలి, స్వర్గం కావాలని యుక్త వయసు నుంచి ఏ ఒక్క మనిషి ఏ ఒక్క ఆలోచన జీవి కోరుకోడు. నాకు అది కావాలి, ఇది కావాలి, నువ్వు తీర్చునాయనా అని చెప్పేసి ఏడు కొండల మెట్లు ఎక్కుతాడే తప్ప అక్కడికి వెళ్ళి నాకు స్వర్గమే నాయనా, ఇక్కడ ఈ తలకోన నుంచి నేను దూకి చనిపోతే డైరెక్ట్గా నీ దగ్గరికే వచ్చేస్తానని ఎవరికి కోరుకోడు కదా. అయినా ఆ భావాన్ని మనం అలా విస్తృతపరుచుకుంటూ వెళ్ళిపోతుంటాం. దానికి అనుగుణంగానే మనం నడుస్తూ ఉంటాం. దాన్ని చీల్చి చెండాడాలంటే మనకి ఎక్కడో భయం. దాంతో చీల్చి చెండాడే వాళ్ళు, ఆలోచించే వాళ్ళు చెప్పే మాటలు వినాలంటే కూడా భయపడతాం. అలా చెప్పే వాళ్ళలో చాలా మందిలో ప్రముఖురాలు రంగనాయకమ్మ గారు. వాళ్ళు చెప్పే మాటలు మనము తప్పో ఒప్పో అని ఆలోచించకుండా ఒకవైపు తార్కికంగా హేతుబద్ధంగా విందాము, ఆలోచిద్దాం, తప్పే ఉంది. ఈ కోరికలన్నీ సమాజం పరిస్థితులని సంబంధించినవే. భగవంతుడు లేడు కాబట్టి ఈ ప్రార్థనలు వినేవాళ్ళు, తీర్చేవాళ్ళు ఎవరూ ఉండరు. కానీ ధనిక వర్గం కానీ కోరికల్ని అదే తీర్చుకోగలదు. ప్రజలు లేని భగవంతుళ్ళు వేపు మొహాలు తిప్పి ఉన్నంత కాలము ధనిక వర్గం కోరికలు నెరవేరుతూనే ఉంటాయి. సమస్య అంతా పేదవర్గానిదే. సమాజము నిరుద్యోగం అనే సమస్యే లేకుండా యువతీ యువకులందరికీ పనులు చేసే అవకాశం కల్పిస్తే ఉద్యోగాల కోసం దేవుళ్లకు మొక్కుకోవలసిన పరిస్థితి ఉండదు కదా.